సెఫిరోత్ అనేది ట్రీ ఆఫ్ లైఫ్లోని 10 గోళాలు. ప్రతి సెఫీరా అంటే సెఫిరోత్ యొక్క ఏకవచనము సెఫీరా దైవం యొక్క విభిన్న కోణాన్ని సూచిస్తుంది. అలాగే మానవ స్పృహ మరియు ఉనికి యొక్క అంశాలను సూచిస్తుంది. కబాలాలోని 10 సెఫిరోత్లు వాటి గురించి ఇప్పుడు మనం వాటి పేర్లు, వాటి అర్థాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. 10 సెఫిరోత్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1 కేటర్ అంటే కిరీటము. 2 కోక్మా అంటే జ్ఞానము లేక వివేకము. 3 బినా అంటే అవగాహన. 4 హెసెడ్ ప్రేమ కరుణ. 5 గెవురా వివేచన బలం గెవురా. 6 టెఫిరోత్ అంటే అందము. 7 నెట్జాక్ మహోన్నత లేక ఓర్పు. 8 హోడ్ స్ప్లెండర్ లేక శోభ అంటారు. 9 యసోద్ ఫౌండేషన్ అంటే పునాది. 10 మల్కూత్ కింగ్డమ్ రాజ్యము. జ్ఞానము అంటే ఖోక్మా అంటారు. సామెతలు 8వ అధ్యాయము 22వ వచనంలో పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా తండ్రి నన్ను కలగజేశాను అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరిని కలగజేశాడు అంటే హీబ్రూలో ఈ యొక్క పదం జ్ఞానము అంటే ఖోక్మా అంటారు. ఇది ఇంగ్లీష్లో విస్డమ్, అలాగే వల్గేట్ సోఫియా అంటారు. అంటే జ్ఞానము అనే అర్థము. హీబ్రూ పదం జ్ఞానంకి ఖోక్మా అంటారు. బెరెషిత్ ఖోక్మా అంటే ప్రారంభంలో తండ్రి ప్రపంచాన్ని సృష్టించాడు అనే పదాలు కోక్మాతో ప్రపంచాన్ని సృష్టించాడు. కోక్మా అనేది ప్రారంభంలోనే ఉంది. అంటే జ్ఞానం వల్ల ఈ సృష్టిని ప్రారంభించడం అనేది జరిగింది. అంటే ఈ యొక్క 10 సెఫిరోతులు కూడా ట్రీ ఆఫ్ లైఫ్లో ఈ యొక్క 10 సెఫిరోతులు ఉన్నాయి. అంటే వాటి గురించి మనం ఇంకా తర్వాత వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ కూడా కబాలా అనేటువంటి గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షలోం.